పబ్లిక్ పరీక్షలు రాస్తున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల కోసం వారికి అండగా నిలబడటం కోసం కొమరోలు నూతన సబ్ ఇన్స్పెక్టర్ ఆదర్శప్రాయమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ఈ రోజు నుండి పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా పరీక్షా కేంద్రాల వద్ద పోలీస్ బందోబస్తు కొమరోలు నూతన సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల్ నాగరాజు ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పరీక్ష కేంద్రాల వద్ద నిర్వహిస్తున్న కానిస్టేబుళ్లకు, హోంగార్డులకు, మహిళా పోలీసులకు పలు సూచనలు చేశారు. మూడు పరీక్షా కేంద్రాల వద్ద భద్రత పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులపై జరగబోయే ప్రతి పరీక్షలను పరీక్షా సమయానికి రావడానికి ఏదైనా అడ్డంకులు ఆటంకాలు కలిగినా తన నెంబర్కు ఫోన్ చేస్తే తన వాహనం ద్వారా వారిని సరైన సమయంలో పరీక్ష కేంద్రానికి చేరుస్తామని, ఈ విషయాన్ని తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థి దృష్టిలో ఉంచుకుని ఇబ్బంది పడ్డ వెంటనే తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఒకటి సున్నా రెండు ఒకటి తొమ్మిది సున్నా ఈ నెంబర్కు ఫోన్ చేసి పోలీసు వారి సాయం పొందాలని సూచించారు.
కొమరోలు మండలంలో ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ ప్రారంభమైనవి. కొమరోలు మండలం మూడు ఎగ్జామ్ సెంటర్లు ఉన్నవి. మూడు ఎగ్జామ్ సెంటర్లో విద్యార్థిని విద్యార్థులు అందరూ త్వరగా వచ్చేసి ఎగ్జామ్ రాయడానికి వస్తూ ఉన్నారు. నేను చెప్పేది విజ్ఞప్తి ఏంటంటే, విద్యార్థులందరూ తమ తమ ఓన్గా సొంతంగా ఎగ్జామ్ రాయడానికి ఈ ప్రయత్నం చేయండి, చేయాలి. మీరు మళ్ళీ మాస్ కాపింగ్ ఏమైనా చేశారంటే మాత్రం వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే విద్ స్కూళ్ళల్లో ఇన్విజిలేటింగ్ వచ్చే ఆఫీసర్లు కూడా విన్నపం ఏంటంటే, వీరు కూడా తరువుగా వాళ్ళని చెక్ చేస్తూ ఉండాలి. వాళ్ళు ఏమైనా ఎలాంటి ఫ్రాడ్కు పాల్పడితే వాళ్ళ మీద కేసులు కట్టడానికి వెనుకాడము. ఎందుకంటే గతంలో కూడా జరిగి ఉన్నవి, ఇలాంటివి జరిగి ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఇన్విజిలేటర్లు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఎగ్జామ్స్ జాగ్రత్తగా జరగాల్సిందిగా చూసుకుంటున్నాము. ప్లస్ విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఎగ్జామ్ రావడానికి లేట్ అవుతుందని అనిపిస్తే nine one two double one zero two one nine zero ఇది నా నెంబరు, నాకు ఇన్ఫామ్ చేయండి. నేను నా సాయశక్తుల వాళ్ళని ఎగ్జామ్ సెంటర్కి చేరే విధంగా నేను చూసుకుంటా ఉన్నాను. విద్యార్థులు ఎవరు భయపడొద్దండి, వాళ్ళ ఎగ్జామ్ ప్రశాంతంగా రాయండి.